అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే నిజంగా పునర్జన్మ ఎత్తినటువంటి బాలిక కర్ణాటక రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలోని చాలా ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు చెప్పడం, వాటితో పాటుగా జ్యోతిష్యపరంగా వృశ్చిక రాశి వారికి 2025 డిసెంబర్ నెలలో చాలా అదృష్టకరమైనటువంటి విషయాలు జరగబోతున్నాయి. ఆ విషయాల్లో కొన్ని పరిగణలోకి తీసుకొని ఇవి నిజమా? కాదా? చెప్పినవి అని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఒక 2, 3 విషయాల్లోని మనం తెలుసుకున్నప్పుడు నిజమే. ఇవి 100కి 100% నిజమే అని తెలిసిందండి. ఆ విషయాలు కూడా మనం ఈరోజు చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా విశాఖ నక్షత్రం 4వ పాదం. స్త్రీలకి కొంచెం ఏవైతే ఇబ్బందులున్నాయో, కొంచెం అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, మానసిక పరమైన ఇబ్బందులు అవ్వచ్చు, ఏదో బాధ తెలియనటువంటి బాధ ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉండడం, వాళ్ళు అనుకునేటువంటి మనసులో అనుకునేటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా విజయం సాధించడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి భర్తకి ఆరోగ్యంతో పాటుగా మంచి ఆర్థిక స్థితి కూడా బాగుండడం, ఇటు పిల్లలకి కూడా మంచి చదువుతో పాటు ఉద్యోగం, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు ఇవన్నీ కూడా కలగడం అనేది జరుగుతుందటండి. తదుపరి మనం అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా స్త్రీలకి, స్త్రీలకి, స్త్రీలకి ప్రతి విషయంలో కూడా నిజంగా భగవంతుడు వీళ్ళ యొక్క బాధను విన్నాడేమో, వీళ్ళ కష్టాన్ని చూశాడేమో, లేదంటే వీళ్ళ పిల్లల యొక్క అదృష్టాన్ని ఆ భగవంతుడు మీకు కల్పిస్తున్నాడేమో. ఎందుకంటే మీ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యమో, మీ పిల్లలు చేసుకున్నటువంటి అదృష్టమో, మీరు చేసుకున్నటువంటి దాన ధర్మాల యొక్క అదృష్టమో తెలియదు కానీ ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం అయితే మాత్రం అనురాధ నక్షత్రం వాళ్ళకి చాలా చక్కగా ఈ డిసెంబర్ నెల నుంచి కూడా వాళ్ళు అనుకున్నటువంటి ప్రతి పని కూడా 100కి 100% సక్సెస్‌ఫుల్‌గా జరిగే అవకాశాలు ఉన్నాయటండి. ఎందుకంటే స్త్రీలకి ఆరోగ్యం చిన్న వయసు నుంచి అండి పాపం 28, 29, 30 సంవత్సరాల నుంచి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందట ఫస్ట్. రెండవది వాళ్ళు మనసులో అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయట. మూడవది పిల్లలకి ఆరోగ్యం కానీ, చదువులో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, మంచి మ్యారేజ్ సంబంధ విషయాల్లో కానీ, మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవడం కానీ, ఇటు ఆధ్యాత్మికంగా మనం చేసుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అంటే కొంచెం గుళ్ళకి కానీ, ఇవన్నీ కూడా దాన ధర్మాలు ఇవన్నిటి తాలూకా ఫలితమో తెలియదు కానీ మన తీర్థయాత్రలు కానీ, ఇంట్లో శుభకార్యాలు కానీ, ఇలాగ మన జీవితంలోనే ఉన్నటువంటి చిన్న చిన్న రుణ బాధలన్నీ తీరిపోవటం కానీ, ఇలాగ కష్టాల్లో మనం ఎన్నైతే ఇబ్బందులు పడుతున్నాం, ఇటు వ్యాపార రంగంలో అవ్వచ్చు, ఉద్యోగ రంగంలో అవ్వచ్చు, క్షణ క్షణ దిన దిన గండంగా మన జీవితాలు ఏవైతే గడుస్తున్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి మన జీవితంలోని మనం ఊహించని విధంగా, అంటే నా జీవితంలో ఒక కొత్త శకం మొదలయ్యిందా, నా జీవితంలో ఒక కొత్త జీవితం అనేది మొదలయ్యిందా అన్నట్టుగా మనకి మనకే ఆశ్చర్యం వేసేటట్టుగా మన జీవితం అనేది చాలా చక్కగా ముందుకు కదిలే అవకాశం ఉందటండి. అన్ని విషయాలు కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో ప్రతి విషయం కూడా 100కి 100%గా విజయం సాధించే విధంగా మన జీవితం అనేది చాలా చక్కగా ఉండబోతుందండి.
తదుపరి మనం చూసుకున్నట్లయితే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఆరోగ్యం విషయంలో అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, రుణ బాధలు తొలగిపోవటం అవ్వచ్చు, అలాగే పిల్లలకి ప్రశాంతమైనటువంటి జీవితం, మనకి కూడా ప్రశాంతకరమైనటువంటి ఇంట్లో మరీ ముఖ్యంగా. ఎందుకంటే ఇంట్లో ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్. అది నరఘోష వల్ల అవ్వచ్చు, నరదృష్టి వల్ల అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్సో, టైం బాగోలేదో ఏదైనానండి. కానీ ఇక నుంచి కూడా మీకు ఎంత ప్రశాంతత లభిస్తుందంటే, నిజంగా నా జీవితంలో ఎంత సంతోషకరమైనటువంటి రోజులు నేను చూస్తానా కల్లో కూడా అనుకోలేదు భగవంతుడా అని మనకి మనమే అనుకునేటువంటి విధంగా మన జీవితంలో ఇటు ఆర్థికంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, రుణ బాధలన్నీ తొలగిపోవటం, మనం ఏదైనా చిన్న స్థలం కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, లేదంటే చిన్న ఫ్లాట్ ఏదైనా చూడటం గానీ, ఇలా చాలా విషయాలు అంటే మంచి మన జీవితానికి అనుకునేటువంటి ఒక మంచి పిల్లలకి ఆభరణాలు కొనుక్కోవడం గానీ, మనకు ఆభరణాలు కొనుక్కోవడం గానీ, ఇలా ప్రతి విషయంలో కూడా మనకి ఇప్పుడు దాకా ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో ఇక్కడి నుంచి ప్రతి పని కూడా చాలా పాజిటివ్‌గా జరుగుతుంది. మనం అనుకునే ప్రతి పనిలో కూడా విజయం సాధించే దిశగా చూడండి, విజయం దాల్చే విధంగా మన జీవితం అనేది మహా మహా అద్భుతంగా ఉండబోతుందటండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.